ఇక ప్రజల ఆరోగ్య సమస్యల పరిష్కారానికి హెల్త్ క్లినిక్లున్నట్టే భూముల సమస్య పరిష్కరించడానికి కూడా రెవెన్యూ క్లినిక్స్ పేరుతో సరికొత్త వ్యవస్థకు శ్రీకారం చుట్టింది ఏపీ ప్రభుత్వం. ఇప్పటికే పలు జిల్లాల్లో విజయవంతమైన రెవెన్యూ క్లినిక్లను రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించాలని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ప్రతి జిల్లా కలెక్టరేట్లో ఏర్పాటు చేసే ఈ క్లినిక్లు సోమవారం గ్రీవెన్స్ డేలో భాగంగా ప్రజల అర్జీలను స్వీకరించి పారదర్శకంగా జవాబుదారీతనంతో పరిష్కరిస్తాయి. రెవెన్యూ క్లినిక్లో రెవెన్యూ అధికారులతో పాటు జిల్లాలోని తహసీల్దార్లు అందుబాటులో ఉంటారు. పట్టాదారు పాస్ పుస్తకం, రీసర్వే లాంటి పద్నాలుగు రకాల సమస్యలపై అర్జీలు స్వీకరించడానికి ప్రత్యేక టేబుల్స్ అందుబాటులో ఉంటాయి. మొదట డెస్క్ స్థాయిలో ఈ అర్జీలను పరిశీలిస్తారు. ఆ తరువాత దాన్ని సంబంధిత తహసీల్దార్కు పంపిస్తారు. అనంతరం ఫీల్డ్ వెరిఫికేషన్ సీనియర్ అధికారులు సమీక్షించిన తరువాత సమస్యను పరిష్కరిస్తారు. రెవెన్యూ క్లినిక్లో సేకరించిన ప్రతి అర్జీకి ఒక ఆన్లైన్ నంబర్ని కేటాయిస్తారు. దాంతోపాటు దరఖాస్తుదారుల ఫోన్, ఆధార్ నంబర్ని కూడా నమోదు చేస్తారు. అర్జీని స్వీకరించాక దాని పరిష్కారం ఎలా ఉంటుందో తెలిపే కార్యాచరణకు సంబంధించిన సర్టిఫైడ్ కాపీని దరఖాస్తుదారులకు అందిస్తారు. ఈ కాపీలో సమస్య తీవ్రత, పరిష్కారమయ్యే సమయం వంటి వివరాలుంటాయి. అనంతరం దీనిపై డిప్యూటీ కలెక్టర్ సంతకం చేస్తారు. ఈ రెవెన్యూ క్లినిక్ల ద్వారా సాధ్యమైనంత వరకు ఒక్క రోజులోనే సమస్యను పరిష్కరించే విధంగా ప్రభుత్వం ఆదేశించింది. అందుకు వీలు కాని పక్షంలో ఎంత సమయం పడుతుందో కూడా నిర్దిష్ట గడువును విధించి ముందుగానే దాన్ని సమస్యను పరిష్కరించాల్సిందిగా ఆదేశాలు జారీ చేసింది.
రెవెన్యూ క్లినిక్ మెయిన్ ఉద్దేశం ఏంటంటే రెవెన్యూ రిలేటెడ్ ఇష్యూస్ వచ్చినప్పుడు అది ఏ మండలం నుంచి వస్తుంది, ఏ ఆర్డీఓ నుంచి వస్తుంది చూసుకొని ఆ కన్సర్న్ ఆర్డీఓస్ ఇక్కడే ఉంటారు, కన్సర్న్ మండల్ రెవెన్యూ ఆఫీసర్స్ కూడా ఇక్కడే ఉంటారు, సర్వేయర్స్ కూడా ఇక్కడే ఉంటారు. సో దాన్ని ఇక్కడే ప్రాపర్గా వెరిఫై చేసి, అంటే మేము ఇక్కడ నార్మల్గా వస్తే ఇక్కడ నుంచి మళ్ళీ తహసీల్దార్కి పంపిస్తాము, అక్కడ నుంచి ఆర్డీఓకి వస్తుంది, మళ్ళీ ఆర్డీఓ ఇక్కడ రిపోర్ట్ పంపిస్తాను. అదేమో ఇక్కడ ఒకే రూమ్లో కూర్చొని అందరూ ఒకే దగ్గర రిజాల్వ్ చేసే పద్ధతి ఇది. దీనివల్ల ఏంటంటే speed of doing our administration పెరుగుతుంది. ఏదైనా సమస్యలు ఉన్నా కూడా ఇక్కడ ఇక్కడే అది తెలిసిపోతాయి. అండ్ డైరెక్షన్గా మనం ఓన్లీ ఫీల్డ్ ఇన్స్పెక్షన్ లేదా సర్వే వరకు అయితే డైరెక్షన్ ఇక్కడే ఇచ్చేస్తాం కలెక్టర్ సైడ్ నుంచి. వాళ్ళు వెళ్ళి నెక్స్ట్ త్రీ ఫోర్ డేస్లో దాన్ని సర్వే చేసి రిజాల్వ్ చేసే పద్ధతి ఇది. చాలా బాగుంది. అంటే కాంప్లెక్స్ కేసెస్ కాకుండా ఏదైతే సింపుల్ కేసెస్ ఉంటాయో, ఇంకా రైతులకి జస్ట్ అడంగుల కరెక్షన్ లేదా హెరిడిటరీగా వస్తున్న మ్యుటేషన్ ఇటువంటిది ఉంటాయో అవి రిజాల్వ్ చేయడానికి ఈజీగా ఉంది. ఇంకా కోర్టు రిలేటెడ్ కేసెస్ లేదా పర్సనల్ డిస్ప్యూట్స్ ఉంటాయి, అది కాకుండా సింపుల్ కేసెస్ అలాగే ఈవెన్ ట్వంటీ టూ ఏ రిమూవల్ కూడా ఏవైతే ఉంటాయో అవన్నీ ఇక్కడికిక్కడే పరిష్కారం అయ్యే అవకాశం ఉంటుంది. ఇది ఒక మంచి సిస్టము.
రెవెన్యూ సమస్యల పరిష్కారం కోసం ఆన్లైన్లో కూడా అప్లై చేసుకునే అవకాశాన్ని కల్పించింది ఏపీ ప్రభుత్వం. ఆన్లైన్లో అప్లై చేసే వారి కోసం one one zero zero help line number ఏర్పాటు చేసింది.
మా ప్రతినిధి ఈశ్వర్ సిద్ధంగా ఉన్నారు. ఈశ్వర్, ఈ రెవెన్యూ క్లినిక్స్ కి ప్రజల నుంచి ఎలాంటి స్పందన వస్తోంది? కొన్ని చోట్ల ఆల్రెడీ ఇది అమలు చేస్తూ ఉన్నారు కదా, అక్కడ ఎలాంటి ఫలితాలు ఇచ్చింది? అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఎంత కాలంలో ఇవన్నీ అందుబాటులోకి రాబోతున్నాయి?
ఎగ్జాక్ట్లీ మీరు మొదట చెప్పినట్టుగా ఇది కేవలం గతంలో ఆరోగ్యానికి సంబంధించి హెల్త్ క్లినిక్ ఉండేవి, కానీ రెవెన్యూకి సంబంధించి రెవెన్యూ అంటే వెల్త్తో పాటు ఆరోగ్యం కూడా చెడిపోతుంది చాలామందికి. ఎందుకంటే ఆ స్థాయిలో తిరగాల్సిన పరిస్థితి, ఒక రెవెన్యూ ఫైల్ పరిష్కారం అవ్వాలంటే గం నెలల తరబడి తిరగాలి, చెప్పులు అరిగిపోయేలా తిరగాలి అన్న ఒక నానుడైతే ఎప్పటి నుంచో కొనసాగుతూ వస్తుంది. సో దాన్ని తగ్గించడానికి దాంతోపాటు ప్రజల అసంతృప్తి ఎక్కువగా పెరిగిపోతుంది. వాస్తవానికి ఈ ప్రభుత్వం ప్రజల సంతృప్తి స్థాయి ఆధారంగా పనిచేయాలనే ఒక బెంచ్ మార్క్ నిర్ణయించుకుంది. దాని ప్రకారం తీసుకుంటున్న సాటిస్ఫాక్షన్ లెవెల్స్లో రెవెన్యూకి సంబంధించి చాలా దారుణమైన వాస్తవాలు ప్రభుత్వం దృష్టికి వస్తున్నాయి. చాలా తీవ్రమైన అసంతృప్తి ప్రజల్లో నెలకొంది. సో దీన్ని తగ్గించడానికి ఏం చేయాలన్న దాని మీద ప్రభుత్వం చేసిన ఒక మేధో మథనంలో బయటకు వచ్చిన ఒక మెకానిజం ఇది. సో దీనికి సంబంధించి ఈ రెవెన్యూ క్లినిక్ని ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం ద్వారా స్పెషల్ ఫోకస్ ఉంటుంది, స్పెషల్ మెకానిజం ఉంటుంది, అదే సమయంలో స్పెషల్ రెస్పాన్సిబిలిటీ కూడా ఉంటు ఉంటుంది. కాబట్టి ఆ దిశగా త్వరగా పరిష్కారం అయితే దాని ఫిర్యాదుదారుల సంఖ్య తగ్గుతుంది అన్న భావన ప్రభుత్వంలో వ్యక్తమవుతుంది. అందుకనే డిసెంబర్ ఇరవై ఆరో తేదీన దీన్ని ప్రయోగాత్మకంగా ఫస్ట్ మర పార్వతీపురం మన్యం జిల్లాలో ప్రవేశపెట్టారు. ఆ తర్వాత విడతల వారీగా అన్ని జిల్లాల్లో ఇప్పుడు దాదాపుగా ఆరేడు జిల్లాల్లో ఇది దీన్ని ఇనిషియేట్ చేశారు. దానికి సంబంధించి పెద్ద ఎత్తున ప్రజల నుంచి స్పందన వస్తుంది. సాధారణంగా ముఖ్యమంత్రి గ్రీవెన్స్ తీసుకున్నా, లోకేష్ తీసుకున్నా, లేకపోతే మంత్రులు ఎక్కడైనా గ్రీవెన్స్కి హాజరైనా, తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో గ్రీవెన్స్ జరిగినా వస్తున్న వాటిలో ఎనభై ఐదు శాతం రెవెన్యూకి సంబంధించినవి. వీటన్నిటికీ తిరిగి రిపీటెడ్గా ఎక్కడ ఎవరు గ్రీవెన్స్ పెట్టినా అవే సమస్యలు పునరావృతం అవుతున్నాయి, వాటికి పరిష్కారం దొరకట్లేదు. దాంతో రెవెన్యూ మీద తీవ్ర అసంతృప్తి వ్యక్తమవుతుందని భావిస్తున్న ప్రభుత్వం దాన్ని తక్షణమే తొలగించకపోతే దాని ప్రభావం పెద్ద ఎత్తున ఉండబోతుందన్న ఒక ఆందోళనకి వచ్చింది. ఈ నేపథ్యంలో ఏర్పాటైన క్లినికల్ ద్వారా పెద్ద ఎత్తున ఒక రెస్పాన్సిబిలిటీ, ఒక మొదట ఎక్కడికైతే చిన్న చిన్న సమస్యలు ఉంటాయో వాటిని ఆ రోజే పరిష్కరించాలి, ఆ టైం లైన్ని కూడా నిర్దేశించింది. అదే సమయంలో ఒకవేళ సమస్యలు పెద్దవైతే వాటికి సంబంధించి ఎంత టైంలో వాటిని స్వీకరించాలి, వాటిని పరిష్కరించాలి, దానికి సంబంధించిన ఫీల్డ్ విజిట్ ఎవరు చేయాలి, అట్లాంటి అనేక మోడాలిటీస్ని ఇచ్చింది. ఈ నేపథ్యంలోనే ఇప్పటికే తీసుకున్న వాటిలో ఖచ్చితంగా సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే కనీసం ఏ స్థాయిలో పరిష్కారం అయినా కూడా, ఎందుకంటే పై రెవెన్యూ ఫైల్స్ పెరిగిపోవడం వల్ల కోర్టులో కూడా పెద్ద ఎత్తున వివాదాల పరిష్కారం కాని విధంగా పెద్ద ఎత్తున ఫైళ్ళు పేర్కొని పోయి ఉన్నాయి. కోర్టు కేసులు వేల సంఖ్యలు దాటి లక్షల సంఖ్యలో నెలకొన్నాయి. అవన్నీ సాధారణంగా కోర్టు పరిష్కరించగలిగే పరిష్కరించాలంటే ఒక కొన్ని జనరేషన్స్ పడుతుంది. కానీ ఈ లోపలే వాటిని పరిష్కారం చూపిస్తే కొంతైనా ప్రజలకు మేలు కలుగుతుంది. అదే సమయంలో భూమిని మరింత వినియోగంలోకి తీసుకురావడం ద్వారా కొంత అధిక ఆదాయం వచ్చే అవకాశం ఉంటుంది. వీటికి తోడు చాలా రెవెన్యూ రికార్డుల్లో ఇబ్బందుల వల్ల చాలామందికి ప్రభుత్వం నుంచి అందాల్సిన పథకాలు కూడా ఆగిపోతున్నాయి. వాళ్ళకి ల్యాండ్ ఉంటే వాళ్ళకి వచ్చే కొన్ని పద కొన్ని స్కీమ్స్ ఉంటాయి, సో అవి కూడా ఆగిపోతున్నాయి. సో వీటన్నిటి నేపథ్యంలో ప్రభుత్వం ఎట్లాగైనా వీటిని పరిష్కరించాలని ఆలోచించిన నేపథ్యంలోనే వచ్చిన ఒక వేదిక ఇది. సో దీని ద్వారా ఇప్పుడు ప్రస్తుతం అయితే ఏర్పాటు చేసిన పార్వతీపురం మన్యం జిల్లాలో అయితే కొంత దాదాపుగా థర్టీన్ పర్సెంట్ అయితే సమస్యల్ని తక్షణమే పరిష్కరించగలిగామన్న ఒక భావన వ్యక్తమైన నేపథ్యం ఉన్నట్టుగా అధికారుల నుంచి వస్తున్న సమాచారంగా తెలుస్తుంది. మిగతా జిల్లాలో కూడా ఎంత తగ్గించినా తగ్గినట్టే అవుతుందన్న భావన ప్రభుత్వంలో నెలకొని ఉన్న నేపథ్యం కాబట్టి ఆ దిశగానే వీటిని కంటిన్యూ చేయాలనుకుంటుంది.
Right
ఎందుకంటే ఒక ప్రత్యేకమైన మెకానిజాన్ని ఏర్పాటు చేస్తే కానీ వీటికి పరిష్కారం రాదు. ఆ తర్వాత ఇప్పుడు కూడా ఇదే ఫైనల్ కాదు, ఆ దాంట్లో వచ్చే వాటిలో కూడా ఏదైనా సమస్యలు తలెత్తితే ఇంకేదైనా అవసరమైతే ప్రత్యేక అధికారులను కూడా నియమించి వాటిని పరిష్కరించాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం ముందుకెళ్తుంది. రెగ్యులర్ ప్రతి సోమవారం గ్రీవెన్స్ ఉంటుంది. సో అలానే వాటిల్లో ఎక్కువ రెవెన్యూ వస్తున్నాయి కాబట్టి మిగతా వాటికి ఫోకస్ పోతుంది. సో అట్లా కాకుండా రెవెన్యూని వేరు చేయడం ద్వారా కనీసం మిగతావైనా వాటి మీద ఫోకస్ పెట్టే అవకాశం ఉంది, రెవెన్యూకి స్పెషల్ ఫోకస్ పెట్టే అటెన్షన్ ఉంటుందన్న ఉద్దేశంతో ప్రభుత్వం ఈ మెకానిజాన్ని తీసుకుంది. దీన్ని ఫర్దర్గా అధికారులే ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత కాబట్టి ఎలా తీసుకెళ్తారో చూడాల్సిన అవసరం ఉంది. మరికొద్ది రోజుల్లో దీనికి సంబంధించి ప్రభుత్వం ఒక ఐవీఆర్ఎస్ సర్వే చేసిన తర్వాత దీనికి సంబంధించిన ఫలితాలు ఎలా ఉంటాయో చెప్పగలిగే అవకాశం ఉంటుంది. Over to studio.
right thank you.